నా టపాసులు ఉన్నాయన్నా, ఆడే ఉన్నా.
వైర్లు ఏం లేవులే.
సార్ సార్ చేయండి
Sir cell
sir, cell sir cell పక్కన పెట్టండి.
రామరాజుపల్లి పంచాయతీ పరిధిలో ఎదురూరు, రామరాజుపల్లికి కలిపి అక్కజాంపల్లి ఈ మూడు గ్రామాలకు కూడా ఈ సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సచివాలయం ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసే విధంగా అన్ని సౌకర్యాలతో ఆర్బీకే సెంటర్ అయితేనేమి, హెల్త్ క్లినిక్ అయితే క్లినిక్ అయితేనేమి, తర్వాత మరి రైతు భరోసా కేంద్రం అయితేనేమి, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మనము కలలో కూడా ఊహించలేదు. ఇటువంటి కార్యక్రమాలు మరి ఏ ప్రభుత్వం చేయలేదు. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయని కూడా మనం ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇది కేవలం ఈ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానానికి అర్థం అద్దం పట్టే విధంగా ఉంది. కాబట్టి ఇక్కడే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్ర లో ప్రతి చోట కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి బిల్డింగ్స్ రావడం, ప్రజలకు అన్ని విధాలుగా ఎన్నో సౌకర్యాలతో పాటు అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని తీసుకురావడం, మరి గ్రామ సచివాలయాలు, మరి వాలంటీర్ సిస్టంతో ప్రతి ఇంటికి వెళ్ళి మరి ప్రభుత్వాన్ని ఎప్పుడో గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం ఈరోజు మనం కళ్ళారా చూస్తూ ఉన్నాము. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానానికి విధానానికి అద్దం పట్టే విధంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా కేవలం రెండు నెలల్లో మరి జరగబోయే ఎన్నికల్లో మరోసారి ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మళ్ళా ఒక మంచి పరిపాలన కింద మనం అందరం కూడా ఉండాలని ప్రజలందరూ కూడా ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా రైతులైతేనేమి, మహిళలైతేనేమి, వృద్ధులైతేనేమి, ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా మరి కరప్షన్ లేకుండా ఇంటూ ఇటు ఎన్నో కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఆ సంక్షేమాన్ని ప్రజలకు అందే విధంగా మరి అడుగులు వేసింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ప్రజలందరూ కూడా ఊహాగానాల్లో ఉన్నారు. త్వరలోనే మా మేనిఫెస్టో కూడా వస్తుంది. మేనిఫెస్టో తర్వాత వీళ్ళు ఎవరైతే రకంగా విధంగా ఆ మేనిఫెస్టో కాకుండా నూట ఐదు సీట్ గెలిచి ప్రత్యేక యాభై సారి ఇన్ని సమకామాలు చేయడం కాబట్టి రెడ్డి ప్రజలు కూడా నమ్మకం ఇప్పటికే నమ్మకంతో మేము సమస్యల సమస్యల్ని ప్రభుత్వం దృష్టి ఎంత సంక్షేమ సంక్షేమ అభివృద్ధి మేము కూడా గర్వంగా అనే విధంగా ఆ నాయకుని సారథ్యంలో పాలన సాగింది. సంతోషకరం. మరి ఈరోజు.